Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ భక్షాలు. బూరెలని కూడా అంటారు, bobbatlu అని కూడా అంటారు. మా దగ్గర అయితే మేము భక్షాలు అని అంటాం. అయితే ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కప్పుతో ముందు నేను శనగపప్పు నానబెట్టేసుకున్నా. 1 కప్పు శనగపప్పు వేసుకొని నానబెట్టేసిన. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత అదే కప్పుతో 1 కప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి కలిపి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత ఇది ఒక 10 మినిట్స్ అలా నాననివ్వాలి. ఆలోపు ఈ పప్పు ఉడికింది, 1 విజిల్ వచ్చింది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. వాటర్ అంతా తీసేసి ఇలా రుబ్బుకోవాలి. తర్వాత అదే కప్పుతో 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. మేమైతే షుగర్తో చేస్తాం, మీరు కావాలనుకుంటే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద పెట్టి చిన్న యాలకేసి నెయ్యి 1 స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా దగ్గరికి వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. తర్వాత కాసేపు అలా పక్కన పెట్టాలి, వెంటనే చేయకూడదు. తర్వాత ఇలా ఉండల్లా చేసుకొని ముందు ఇలా చపాతీలా చేసుకొని అందులో పూర్ణం పెట్టేసి అంతే. ఇలా చేయితో కూడా కొట్టుకోవచ్చు, లేదు కోలతో కూడా చేసుకోవచ్చు. అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. పెనం పెట్టి పెనం వేడెక్కాక కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి కాల్చుకోవాలి. రెండు వైపులా మంచిగా కాలేలా కాల్చుకోవాలి. నేను ఆయిల్ కొంచెం, నెయ్యి కొంచెం రెండు వాడాను. మీ ఇష్టం, మీకు పూర్తిగా నెయ్యితోనే చేసుకోవాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా ఉంది కదా. ఇలా రెండు వైపులా మంచిగా కాలేలా కాల్చుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తున్నా.
ఇలా స్మూత్గా చేసుకోవాలి. సేమ్ మళ్ళీ అలానే అందులో రౌండ్గా చేసుకున్న పూర్ణం పెట్టి అలా తిప్పుకొని కొంచెం పైన పిండి చల్లుకొని కొలత చేసేసుకోవడమే. సింపుల్గా ఉంది కదా. ఇలా కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ చేసి ఇంతకుముందు చేసుకున్న దాన్ని రెండు వైపులా కాల్చుకోవాలి. నెయ్యి వేడెక్కినాక అప్పుడు ఇంతకుముందు చేసుకున్న భక్ష్యాన్ని వేసుకోవాలి. అయితే మీ దగ్గర ఏమంటారు ఒకసారి కామెంట్ చేయండి. మా ఊర్లో మాత్రం, మా కరీంనగర్లో మాత్రం భక్ష్యాలనే అంటారు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచిగా కాలేలా కాల్చుకోవాలి. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు. వేడి వేడి భక్ష్యాలు రెడీ. నచ్చిందా? మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. Thanks for watching.